Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నీకు ఇంట్లో వాళ్ళే సపోర్ట్ ఇయ్యనప్పుడు, నీ ఫ్రెండ్సే సపోర్ట్ ఇయ్యనప్పుడు మీరు ఎట్లా బ్రతుకుతారు సమాజంలో చెప్పండి రా. No one will care you. మీకు జ్వరం వచ్చినా ఏమన్నా వచ్చినా ఎవరు వస్తారు మీ దగ్గరికి? నీ తల్లిదండ్రులు గెట్ అవుట్ అన్నారు, నీ ఫ్రెండ్స్ గెట్ అవుట్ అన్నారు. మీకు ఏమైనా బాగోపోతే మీ ఇద్దరు సరిపోతారా చెప్పు? సరిపోతారా చూసుకోవడానికి? ఇట్లా చూసుకొని ఇక్కడ వరకు తెచ్చుకున్నారు, వాళ్ళు చూసుకుంటున్నారు. ఎట్లామా ఇవన్నీ ఆలోచించాలి కదా మీరు.
It's okay. It's okay. ఇప్పుడు మీ నీ లవర్ ఏదో నువ్వు ఆ అబ్బాయితో మాట్లాడావని నిన్ను వదిలేసాడు. అలాంటిది నెక్స్ట్ కానీయకు. ఇప్పుడు నీకు నీకొకటి తెలిసింది కదా! నేను ఇలాంటిది చేయడం వల్ల, ఈ తప్పు చేయడం వల్ల నన్ను ఒకాయన వదిలేసిపోయాడని. సో, నెక్స్ట్ రిలేషన్‌లో నేను అలాంటి తప్పులు చేయకూడదు. అలాంటి తప్పులు చేయడం వల్లనే ఒకటి బ్రేకప్ అయిపోయింది. సో, అలాంటి తప్పులు చేయొద్దు ఇంకా. తప్పులు అందరూ చేస్తారు. ఇంక వదిలేయాలి అంతే. అలాంటిది నెక్స్ట్ రిపీట్ కాకుండా చూసుకోవాలి అంతే.
సో మీరేం బాధపడవసరం లేదు నాన్న, హ్యాపీగా ఉండండి.
ఓకేనా?
మేమేమో పెద్ద ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళం కాదు, మన మా లైఫ్లో కూడా చాలా జరిగినాయి కాబట్టి మేము మీకు సలహా ఇవ్వడానికి మేము ఇక్కడ కూర్చున్నాం అంతే. సో లైఫ్లో ఒడిదుడుకులు అనేవి కామన్. సో తన సంగతి వదిలేయండి, నా లైఫ్లో చాలా జరుగున్నాయి. నేను చాలా లవ్ ఫేర్స్ చూశాను, చాలా లైఫ్ని చూశాను, చాలా ఎక్స్పీరియన్స్ అయ్యాను. అలా అని చెప్పేసి నేను అక్కడ ఆగిపోలేదే. I took forward. నన్ను చూసి నలుగురు నేర్చుకునేదాకా నేను స్టేజ్కి వచ్చానంటే అది కూడా సింగిల్గా. ఈ పరిస్థితుల్లో నీ తల్లిదండ్రులు కానీ ఎవరు కానీ నీకు సపోర్ట్ చేయకపోతే, నీ ఫ్రెండ్స్, కనీసం ఫ్రెండ్స్, ఫ్యామిలీ లేదు ఫ్రెండ్స్ అయినా సపోర్ట్ ఇవ్వాలి కదా. Anybody is there to support you? ఏమొచ్చినా ఎవరొచ్చినా లైఫ్లో సపోర్ట్ అనేది లేకపోతే ఒక అమ్మాయికి ఎదగడానికి చాలా కష్టపడాలి, చాలా తప్పులు చేయాల్సి వస్తుంది ఎదగడానికి. ఆ టైంలో ఎవరైనా బ్యాక్ సపోర్ట్ లేకపోతే అమ్మాయి ఎదగాలనుకున్నప్పుడు దించాల్సి, అంటే వెనకాల pitching, back pitching you know, దీన్ని ఎలా అయినా లాగాలి, దీన్ని ఎలా అయినా నా దగ్గర తెచ్చుకోవాలి, లేదంటే ఒక జాబ్ కోసం వెళ్తే ఓకే జాబ్ కోసం కావాలంటే నాకు కావాల్సింది నాకు ఇవ్వు, ఇట్లాంటివి నేను చెప్తున్నాను. చాలా మంది తొక్కేస్తూ ఉంటారు. సో అవన్నీ ఎదుర్కోవాలి. సో ఇవన్నీ ఎందుకు కానీ చాలా చిన్న వయసురా మీది. ఈ వయసులో అంటే ఒకానొక టైంలోనే, ఈ వయసు కాకుండా ఎర్లీ స్టేజ్లోనే మీకు ఒక లవ్ ఉందంటే cute love story, you have a love story. అది ఒక అమ్మాయి అబ్బాయికి సంబంధించింది కాదు. ఆల్రెడీ మీరు ఒకళ్ళు ప్రేమించారు, అయిపోయింది. ఆ గ్యాప్ని మీరు ఏం చేశారంటే అమ్మ మీ ఇద్దరు చూపించుకునేసరికి అది లవ్ అనుకున్నారు. That's not love. Maybe ఆ కేర్ నచ్చింది అంతే, నచ్చింది, అది అట్రాక్షన్ అని కూడా అనను నేను. That's not an attraction also. నచ్చింది అంతే. కేర్, నువ్వు నాకు కేర్ చూపించావా బంగారం బుజ్జి కన్నా, ఎందుకు ఎవరికి నచ్చదు, అది నచ్చింది అంతే మీ ఇద్దరికి. That's it. మీ ఇద్దరి మధ్యలో ఏమీ లేదు. హ్యాపీగా కొన్ని రోజులు ఫ్యామిలీతో గడపండి. ఫ్యామిలీస్తో గడిపి కొంతసేపు హ్యాపీగా అక్కడ ఉన్న వాతావరణాన్ని ఎంజాయ్ చేయండి, బయటికి రండి, మీ లైఫ్లో మీ ఫ్యూచర్ గోల్ మీద ఫోకస్ చేయండి. ఆ తర్వాత మీ లైఫ్లో ఒక మళ్ళీ కేరింగ్ పార్ట్నర్ కోసం ఇప్పుడు ఏమైతే ఉన్నారో నాకు ఇది మైనస్ అయింది కదా, అప్పుడు మీరు సమాజం మీద ఎవరు ఉన్నారు ఏంటి చూడడం జరుగుతుంది. అసలు మీ ఇద్దరు కలిసే ఉండొద్దు.
కొద్ది రోజులు వేరుగా ఉండండి. మీ ఫ్యామిలీ దగ్గరికి నువ్వు, మీ ఫ్యామిలీ దగ్గరికి నువ్వు వెళ్ళండి. వాళ్ళతో టైమ్ స్పెండ్ చేయండి. ఇద్దరు అమ్మాయిలు కలిసి ఉండడం తప్పు కాదు. బట్ ఈ అమ్మాయే నాకు కరెక్ట్ అనుకోవడం అది గు- అసలు అది చాలా తప్పు.
అట్లా కాదమ్మా, ఎవరో ఏదో చేశారని మనం చేయకూడదు. ఎక్కడో జరుగుతూ ఉంటాయి, అది ఫాల్స్. వాళ్ళు ఉంటారా కలిసి ఉంటారా లేదా, అబ్బాయిలు అబ్బాయిలు పెళ్లి చేసుకున్నారు, ఓకే that's okay, అది లైట్ మనకి. కానీ దాన్ని మనం ఫార్వర్డ్ చేస్తూ సమాజానికి ఇట్లాంటి మనం మెసేజెస్ ఇవ్వకూడదు కదా ఒక అమ్మాయిలం. డెఫినెట్లీ రాంగ్ అది. మనం అట్లా చేయలేము, చేయకూడదు కూడా. అమ్మాయి సెటిల్ అవ్వాలి, అబ్బాయితో ఫ్యామిలీ, అత్త మామ చూసుకోవాలి, అది అందమైన జీవితం. ఇక్కడ మైనస్ ఏంటంటే మీ ఇద్దరు కలిసి ఉండడం, వేరే వ్యక్తి మీద మీ ధ్యాస మళ్ళకపోవడం. సో ఫస్ట్ మీరు ట్రై చేయండి, మీ ఫ్యామిలీతో గడపండి, బయటికి రండి. సో మీకు ఏం కావాలో ఆ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు దొరికేంత వరకు వెతకండి, లేదా అట్లా ఉండండి. నీకంటూ ఒక ఫోకస్ ఉంది కదా ఫ్యూచర్ మీద, ఆ ఫోకస్ మీద వెళ్తూ ఉండండి. ఇంతమంది తగులుతారు నీకు. ఏ ఎంత అందంగా ఉన్నావు నువ్వు, నీకేం తక్కువ, కళ్ళు చూడు, అట్లా సైట్ వేసినావు అంటే పడిపోవడమే అక్కడ. సో నీకేం తక్కువ, ఎంత స్వీట్ వాయిస్ ఉందిరా నీకు, ఆ వాయిస్ విని హలో డార్లింగ్ అనగానే పడిపోతాడు పక్కన. ఇంత మంచి ఫిగర్స్, ఇంత మంచి హ్యాండ్సమ్ అబ్బాయిలు బయట ఉంటే అమ్మాయిలు అమ్మాయిలు ప్రేమించుకోవడం ఏందిరా? ఇప్పటికైనా మీరు అర్థం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. We have a life, bright future, think about that. So ఇంకా మీకు ఇంకా అవగాహన రాలేదు అనుకున్నప్పుడు జస్ట్ ఒక్కసారి కాల్ చేయండి షో అయిపోయిన తర్వాత, లేదా షో అయిపోయిన తర్వాతనే కలుద్దాం, లేదా ఆఫ్టర్ that ఒక టూ త్రీ డేస్ మళ్ళీ దీని గురించి డిస్కస్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక కాల్ చేయండి, మళ్ళీ ఇంకో కౌన్సిలింగ్ పెట్టుకుందాం. ఏమంటారు? అమ్మో ఏ చెప్పాలి ఐదు నిమిషాలు, లేదంటే మీ నాన్న వచ్చేసి నా పేరు రాస్తాడంటమ్మా, వెయిట్ చేస్తూ ఉంటాడు మీ నాన్న.
ఓకేనా? చెప్పండి.
చెప్పు త్వరగా, నేను పంపించాలి ఇప్పుడు అర్జెంటుగా.
చెప్పండి.
My lit my dear cute little roses, ఇంకా మీకు చాలా టైం ఉంది, చాలా ఫ్యూచర్ ఉంది.
ఓకేనా?
Think about that. ఇది మీ జీవితం కాదు, ఆవిడ నీకు లైఫ్ ఇవ్వడం కాదు. లైఫ్ అనేది వేర్రా, నువ్వు అనుకునేది లైఫ్, ఎక్కడ ఉండాలనుకుంటున్నావు నువ్వు, that is the life. నిన్ను అక్కడ చూడాలి అందరూ.
బయటికి రండ్రా. ఆ రూమ్‌లో నుంచి బయటికి రండ్రా. అప్పుడు తెలిసిద్దిరా మీకు లైఫ్ అంటే ఏంటని. ఇవన్నీ కాదురా, ఇవన్నీ వేస్ట్‌రా. టైమ్ వేస్ట్ అవ్వరాలు ఇవన్నీ. మేడం చెప్పినట్టు చేయండిరా.
సో రైట్ అండి, షో అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడతాను. Then after ముందు మీ డాడీని వెళ్ళి కలువు, ఇంటికి వెళ్ళి. ఓకే చెప్పు, లేదులే నాన్న ఇది ఇది పరిస్థితి, కొద్దిగా మైండ్ మార్చుకున్నాను నేను, కొన్ని రోజులు ఇక్కడే ఉండడానికి ట్రై చేస్తానని చెప్పి. ఆల్రెడీ తను ఇంట్లో ఎట్లాగో తెలియదు కాబట్టి, ప్రజెంట్ నీ ఇంట్లో తెలిసింది కాబట్టి కొన్ని రోజులు వాళ్ళతోనే ఉండడానికి ట్రై చేయి. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే నీ మీద పూర్తిగా నమ్మకం పోయింది వాళ్ళకి.
ఆల్రెడీ ఒక బ్రేకప్ అయింది, ఇప్పుడేంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటుంది. అసలు నువ్వు మంచిగా ఉన్నావు లేదా తీసుకెళ్ళి హాస్పిటల్లో పడేస్తారేమో ఇప్పుడు నేను. నాకు అది భయంగా ఉంది, ఎందుకు అనవసరంగా కాల్ చేసేనా, ఇక్కడ వరకు ఇంత సైలెంట్ గా ఉంటారు, నా నేను చెప్పే మాటలు ఒప్పుకుంటారు అని తెలియక ముందు కాల్ చేసిన నేను. లేదు నాకు కావాలి కావాలి అని చెప్పేసి పట్టుబట్టి కూర్చున్నారు కాబట్టి ఇంటి వరకు ఫోన్ వెళ్ళింది, కానీ లేదంటే అక్కడ వరకు వెళ్ళుండేది కాదు.
మీ అమ్మగారికి కూడా బాలేదంట కదా! హ్మ్.
సరే ఇంట్లో మీ daddy is waiting, so two days after please call me, good luck for your bright future. బాగా ఆలోచించుకోండి.
రీనా గారు, ఒక్కసారి నేను వాళ్ళతో కూడా మాట్లాడతాను. జస్ట్ అది అట్రాక్షన్ కూడా కాదు. ఆ అమ్మాయికి లవ్ బ్రేకప్ అయింది కాబట్టి ఇద్దరికి ఇద్దరు బ్రేకప్‌లోనే ఉన్నారు. ఒక ప్రేమగా మాట్లాడే మాటలు, కొంచెం కేరింగ్ కావాలనుకున్నారు. అదే వాళ్ళు ప్రేమ అనుకోని, ఆమె లైఫ్ పార్ట్నర్ అనుకోని ఫిక్స్ అయిపోయారు. నేను ఒకసారి వాళ్ళతో మాట్లాడి సో మళ్ళీ ఆహ్, తెలుసుకుందాం ఆఫ్టర్ ఒక లైక్ త్రీ, ఫోర్ డేస్ తర్వాత ఎలా ఉంది పరిస్థితి అని నేను ఒకసారి వాళ్ళతో మాట్లాడతాను.
డెఫినెట్గా.
సో ఓకే కదా! విన్నారు కదా! టైం తీసుకోండి. మీ పేరెంట్స్ దగ్గరికెళ్ళండి, మాట్లాడండి. మీ పేరెంట్స్‌కి ఎట్లాగో తెలీదు కాబట్టి వెళ్ళు. వెళ్ళి ఒక కొంచెం టైం స్పెండ్ చేయండి. మళ్ళీ ఈ ఫీలింగ్ రాకుండా ఉంటుంది మీకు. జస్ట్ ఇది అట్రాక్షన్ కూడా కాదు. ఇద్దరు బ్రేకప్ అయి ఉన్నారు కాబట్టి ఆ బాధలో ఆమె నువ్వు ప్రేమ చూపించడం, ఆమె నీ మీద ప్రేమ చూపించడం, అదే జస్ట్ ప్రేమ అనుకున్నారు. అది కాదు. ఓకేనా? సో ఇంటికెళ్ళండి. హ్యాపీగా ఉండండి. సో నెక్స్ట్ మళ్ళీ మేము ఫోన్ చేసినప్పుడు ఈ మాటలు చెప్పకూడదు. ఓకేనా? ఓకే? ఓకే కదా! చెప్పండి ఓకేనా? Yes or no? ఇంకా ఆలోచిస్తావేంటి సోనీ? మీ మీ నాన్న అంత ఏడుస్తున్నాడు. మేము మా మమ్మీకి బాలేదంట. ఇవన్నీ మాటలు విన్న తర్వాత కూడా అసలు నీకు ఛీ! నేను ఇంత చిన్న వయసులో ఇలా చేయడం ఏంటి? అసలు నాది నిజంగా కాదు కావచ్చు. నాకు ఒక అవగాహన వచ్చి నేను జాబ్ చేసుకొని మంచి పొజిషన్‌లో ఉండి ఇలాంటివి ఆలోచించి మా ఆలోచిస్తే అప్పుడు ఓకే గానీ, నేనేం చేయకుండా నా వయసేంటి? నేను మా నేను చేసే పనులేంటి? అనేది ఏం ఆలోచన రావట్లేదా నీకు? ఓకే కదా! ఇంటికెళ్ళండి. మీ నాన్న వాళ్ళతో స్పెండ్ చేయండి ఫ్యామిలీతో. ఓకేనా? Then మనం మళ్ళీ ఫోన్‌లో మాట్లాడదాం. అవసరమైతే ఇక్కడికి రండి. ఓకేనా?